ఈ 1% సెస్ విధిస్తారు అన్నది జరుగుతున్న ప్రచారంలో నిర్మలా సీతారామన్ కలిసి అంగీకారం కోసం లేకపోతే ఆవిడ అనుమతి కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నించారన్నది ఆరోపణ. ఇది ఎంతవరకు వాస్తవం? ప్రభుత్వం వచ్చి రాగానే ఇంకొక 1% పన్ను విధిస్తే కనుక ఇప్పటికే రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్న ప్రజలకు మరింత భారం పెరిగే పరిస్థితి అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఎవరంటున్నారండి?
వైసీపీ అంటుంది, భరత్ కూడా చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, భరత్ గారు అంటున్నారు, అంతేగా.
వాళ్ళ పత్రికల్లో కూడా, వాళ్ళ మీడియా పత్రికల్లో కూడా వచ్చింది.
వాళ్ళు ఏంటి 1% అది ఇది అన్నారు. గత 5 సంవత్సరాలు జే ట్యాక్స్ అన్నది నడిచిందా లేదా? రాష్ట్రం మొత్తం మీద జే ట్యాక్స్, ఇసుక వాళ్ళే, లిక్కరు వాళ్ళే, అసలు ఏదైనా సరే ప్రజలు భయభ్రాంతులతోటి ఉండేవారు. ఏ రోజు ఏ ట్యాక్స్ పడిపోద్దో తెలియదు. ఆఖరికి మన ఆస్తులు కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులు ఆయన ఫోటో పెట్టడం, వాళ్ళ ఆస్తులు కూడా దాని గురించి కూడా జనాలు రివర్స్ అయిపోయాయి కదా. మన ఆస్తులు ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా వాళ్ళే ఉంచుకుంటారు, జీవో కూడా తీసుకొచ్చారు వాళ్ళు. అంటే ట్యాక్సుల గురించి వాళ్ళు చెప్పడం ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడి చెయ్యాలని అంటే ఆయన ఈవేళ 2024, 25 సంవత్సరం ఐదో సంవత్సరం గురించి ఆలోచించాడు. ఆయన 2047 గురించి ఆలోచించే వ్యక్తి, విజనున్న నాయకుడు. అందుకనే కదా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి నాయకుడు ఈ 5 సంవత్సరాలే కాదు, ఇంకో 5 10 సంవత్సరాలు ఈయనే సీఎంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి మేమందరం ఏకీభవిస్తున్నాం.
అంటే ఇప్పుడు జే ట్యాక్స్ పోయి కే ట్యాక్స్, కూటమి ట్యాక్స్ అయినా పడే అవకాశం ఉంది.
ఏంటి జే ట్యాక్స్ అన్నది ప్రజలందరికీ తెలుసు. కూటమి ట్యాక్స్ కాదు, కూటమి ప్రజల తరపున ఉన్నది. ఏదైనా సరే ఒక కూటమి అంటే ఏంటి, అందరూ కలుసుకుని అందరితో సంప్రదించిన తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకుంటారు. అదే జే ట్యాక్స్ అంటే నియంత. జగన్మోహన్ రెడ్డి అన్నది ఒక నియంత, అతని ఇష్టం. ఈరోజు చెప్తున్నాడు కదా బాలినేని ఆల్ మినిస్టర్ చెప్తున్నాడు కదా, అర్ధరాత్రి 1 గంటకి లేపి సంతకం చేయమన్నారంట. ఆయన చేయకపోతే అసెంబ్లీలో ఆమోదించారంట. అది జే ట్యాక్స్కి కే ట్యాక్స్కి ఉన్న తేడా, అది గమనించండి.
ఇప్పుడు ఇసుక మద్యం మీ పాలనలో కరెక్ట్గా జరుగుతున్నాయని భావించవచ్చు?
మద్యం అన్నది 100% జరుగుతుంది. ఎందువల్లంటే మద్యం దుకాణాలు అందరూ కూడా ప్రజెంట్ గగ్గోలు పెడుతున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. దానివల్ల ప్రభుత్వానికి ఎక్కువ ఇన్కమ్ చూపించారనే దుకాణదారులు అందరూ నిన్న ఈరోజు ఈనాటి పేపర్లో రాయడం కానీ, మొన్న జ్యోతిలో రాయడం కానీ, మొత్తం అందరూ కూడా తెలిసిన విషయమే. మద్యం వల్ల అది అందరికీ తెలిసిన విషయమే.
అంటే వ్యాపారస్తులు నష్టపోతున్నారు కానీ ప్రభుత్వానికి లాభమా?
వ్యాపారస్తులు నష్టపోతే గవర్నమెంట్ హ్యాపీగానే ఉంది. అండి ఇసుక అంటారా, ఇసుక అన్నది కొద్ది కొద్ది లోపాలు ఉండడం మాత్రం వాస్తవమే. దానికి మేము వాస్తవం మాట్లాడతాం. ఎందువల్ల అంటే భవన కార్మికులందరూ వచ్చి అన్న మాకు పనిదే ఉండలేదు, అది ఇది ఒకసారి పవన్ కళ్యాణ్ గారితో చెప్పండి అన్న ఇవన్నీ చెప్తున్నారు. అది మాత్రం కరెక్టే. కొన్ని రేవుల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను అనుకోవడం ఈ నెలాఖరికి అన్నీ సెట్ అవుతాయి మనకి, అన్నీ కూడా అది కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
అంటే కొద్ది టైంలో మీరు సెట్ చేయగలరా ఇసుక కూడా?
100% ఈ మంత్ ఎండింగ్ కల్లా అన్ని రేవులు కూడా కొలుక్కు వచ్చేసి అన్నీ సెట్ అవుతాయి. ఏంటంటే ప్రజలకి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ విధంగా ఇసుక పాలసీ ఉచిత అన్నది తీసుకుని వచ్చారో అది అమలు చేసే వరకు కొద్దిగా ఏంటంటే ఉన్నాయి కొన్ని ప్రాబ్లం లేవని మాత్రం అంటలేదు, కొద్దిగా అవన్నీ కూడా సెటరేట్ చేస్తున్నారు కలెక్టర్ గారు. అన్నీ కూడా ఈ నెలాఖరికి అన్నీ సెట్ అవుతాయని మేము అనుకుంటున్నాం.